ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజించుకుంటూ, అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు, లా ఆఫ్ అట్రాక్షన్స్ ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని మనకు తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు సోమవారం, కార్తీక సోమవారం, ఆఖరి కార్తీక సోమవారం అన్నమాట. కాబట్టి ఈ కార్తీక సోమవారం రోజున ఈరోజు రాత్రి మనం పడుకోబోయే ముందు ఇప్పుడు చెప్పబోయే విధంగా కళ్ళుప్పును గనక మనం చెప్పిన ప్రదేశంలో పెట్టి పడుకున్నట్లయితే తప్పకుండా మనకు తెల్లవారేసరికి మనకున్న దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి మనకు డబ్బు సమస్యలు అనేటివి లేకుండా పోతాయండి. మనకు ఎంత అప్పులున్నా కూడా అప్పు అనేది త్వరలోనే తీరిపోతుంది. ఒక్క రూపాయి అప్పు అనేది లేకుండా తీరిపోతుంది. అలాగే సంపాదన అనేది పెరుగుతుంది, మనకు ధన రాబడి పెరుగుతుంది, డబ్బుకు లోటే లేకుండా ఆర్థిక సమస్యలు అనేటివి లేకుండా పోతాయన్నమాట. కానీ ఆ కల్లుప్పును ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి, ఏమేమి వేసి పెట్టాలి అనేది ఈరోజు వీడియోలో మీతో పూర్తిగా షేర్ చేయబోతున్నానండి. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, ఈరోజు రాత్రి మీరు అంతా తినేసి ఇక పడుకుంటాం, ఇక ఏ పని చెయ్యం, ఇక పడుకునేదేనో అనుకున్న సమయంలో, అంటే మీరు ఇక్కడ మళ్ళీ ఫోన్ చూసుకోవటం కానీ లేదంటే కొంచెంసేపు మేల్కోవటం కానీ అలా అంతా చేయకూడదు. ఈ పని చేసిన వెంటనే నిద్రపోవాలి. అలా ఆ సమయంలో తిని అంతా అయిపోయిన తర్వాత దీనికంటూ నియమ నిబంధనలు ఏమీ లేవండి. మీరు పీరియడ్స్ టైంలో ఉన్నా చేసుకోవచ్చు, లేదు అంటే కూడా మీరు నాన్ వెజ్ తినున్నా కూడా చేసుకోవచ్చు. ఇక కల్లుప్పు ఒక స్టీల్ బౌల్ కానీ లేదంటే ఒక ట్రాన్స్పరెంట్ గాజు బౌల్ కానీ ఏదైనా మీ ఇష్టం, ప్లాస్టిక్దైనా పర్వాలేదు, తీసుకొని దాంట్లో వచ్చేసి కల్లుప్పు నింపుకోవాలి. దాని నిండుగా కల్లుప్పు అనేది వేసుకొని దానిపై కొంచెం పసుపు, అలాగే ఒక రూపాయి కాయిన్ అనేది ఉంచుకోవాలి. ఇలా వేసి ఉంచిన ఈ కల్లుప్పుని మీ వంటగదిలో పెట్టుకోవాలండి. వంటగదిలో పెట్టేసి రాత్రంతా కూడా అలానే ఉంచేయాలి. వంటగదిలోనే ఎందుకు పెట్టాలి అంటే, వంటగదిలో ఎప్పుడూ కూడా జ్యేష్ఠాదేవి అనేది కాచుకుని ఉంటుంది. మనకు లక్ష్మీదేవిని వెనక్కి నెట్టేసి జ్యేష్ఠాదేవి అనేది కాసుకుని ఉంటుంది. ఆ జ్యేష్ఠాదేవిని పోగొట్టాలి అంటే లక్ష్మీ స్వరూపమైనటువంటి కల్లుప్పును మనం వంటగదిలో కొంచెం చిటికెడు పసుపు అలాగే రూపాయి కాయిన్ వేసి మనం రాత్రంతా కళ్ళుప్పును ఉంచాలి. అలా కళ్ళుప్పును ఉంచినప్పుడు ఆ నెగిటివిటీని అంతా కూడా కళ్ళుప్పు అనేది లాగేసుకుంటుంది. అలాంటప్పుడు జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుంచి వెళ్ళగొడుతుంది అన్నమాట. మనం ఎప్పుడూ కూడా వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలండి. మనం వంట చేసేసిన తర్వాత గ్యాస్ స్టవ్ అనేది మనం నీట్గా తుడిచిపెట్టుకోవాలి. ఎప్పుడూ కూడా చెడు వాసన అనేది రానివ్వకూడదు. వంటగదిలో ఎప్పుడూ కూడా మంచి వాసన నీట్గా ఉండాలి. అలాంటప్పుడే మనకు జ్యేష్ఠాదేవి అనేది వంటింట్లో ప్రవేశించకుండా ఉంటుంది. మనకు ఏదైనా సరే వంటింటితోనే స్టార్ట్ అవుతుందండి. మనకు ఏదైనా సంపాదన పెరగాలన్నా, ఏదైనా కానీ మనకు నిండుగా భోజనం దొరకాలన్నా కూడా వంటిల్లు అనేది మనం ఎప్పుడూ నీట్గా ఉంచుకోవాలి. అందులోనూ గ్యాస్ స్టవ్ అనేది ఇంకా నీట్గా ఉంచుకోవాలి. వండుకోగానే మరి తుడిచిపెట్టేసుకోవాలన్నమాట. ఎప్పుడు స్మెల్ రానికుండా చేసుకుంటూ ఉన్నట్లయితే మనకు లక్ష్మీ కటాక్షం అనేది వంటింటి నుంచే మనకు మొదలవుతుంది. ఎప్పుడు మురికిగా ఉండటం, ఈగలు వాలటం ఇలాంటివన్నీ చేయకూడదన్నమాట. ఎప్పుడు నీట్గా ఉంచుకోవాలి. వండుకున్న వెంటనే తుడిచేసుకొని చాలా నీట్గా ఉంచుకోవాలి. అలాంటప్పుడు లక్ష్మీ కటాక్షం అనేది మనకు కలుగుతుంది. లక్ష్మీదేవి ఎప్పుడూ మన వంటింట్లోనే కొలువై ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మనం లక్ష్మీ కటాక్షం కోసం మనం చేసే పరిహారాల కోసం వాడుకునే వస్తువులన్నీ కూడా వంటింట్లోనే ఉంటాయి. యాలకులు కావచ్చు, లవంగాలు కావచ్చు, మిరియాలు కావచ్చు, పట్ట, ఇలా దాల్చిన చెక్క అన్నమాట. ఇలాంటివన్నీ కూడా మనకు వంటింటి నుంచే ఉంటాయన్నమాట. కాబట్టి వంటిల్లు ఎప్పుడూ నీట్గా ఉంచుకొని ఈ పరిహారం అనేది చెయ్యండి. రాత్రి ఈరోజు నిద్రపోయే ముందు ఈ విధంగా బౌల్లో కల్లుప్పు, చిటికెడు పసుపు, ఒక రూపాయి కాయిన్ అనేది మీరు వంటగదిలో గ్యాస్ స్టవ్ పక్కన పెట్టి ఉంచండి. ఇలా పెట్టి రాత్రంతా కూడా మీరు అలానే ఉంచేసిన తర్వాత నిద్ర లేచేసరికి ఆ నెగిటివిటీని అంతా కూడా కల్లుప్పు లాగేసుకుంటుంది. అలాంటి కల్లుప్పును తీసి మీరు ఏదైనా సరే పారే నీళ్ళల్లో కావచ్చు, లేదు మాకు పారే నీళ్ళు లేవు అంటే డ్రైనేజ్లోనైనా సరే, కాలువలోనైనా సరే దూరంగా మీ ఇంటికి దూరంగా కాలువలో పడేసేయండి. అంతటితో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ఇక మీ ఇంట్లో ఎలాంటి గొడవలు పడటం కానీ, మనస్పర్ధలు కానీ, ఆర్థిక సంబంధిత బాధలు కానీ, అలాగే చిన్న చిన్న కోపాలు అవన్నీ కూడా తగ్గిపోయి సంతోషంగా ఉంటుంది. నెగిటివిటీ అనేది మన ఇంట్లో నుంచి దూరం అయిపోయినప్పుడు మనకు మంచి హ్యాపీనెస్ అనేది వస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి అమ్మవారి అనుగ్రహం అనేది మీపై పరిపూర్ణంగా ఉంటుంది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.